Tollywood box office వద్ద ఇప్పుడు కొత్త యుద్ధం నడుస్తోంది. ఒకవైపు వందల కోట్ల బడ్జెట్, ఏళ్ల తరబడి షూటింగ్స్ తో జక్కన్న, సుక్కు లాంటి డైరెక్టర్స్ పాన్ ఇండియా రికార్డులు క్రియేట్ చేస్తుంటే, మరోవైపు కేవలం కొద్ది రోజుల్లోనే వంద కోట్లు కొల్లగొడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు అనిల్ రావిపూడి. భారీ బడ్జెట్ సినిమాలు ఒకదారైతే, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు రాబట్టడం అనిల్ స్పెషల్ రూట్.
tollywood ఖ్యాతి ఇప్పుడు ఖండాంతరాలు దాటింది. ఒకప్పుడు ప్రాంతీయ భాషా చిత్రాలకి పరిమితమైన telugu cinema ఇప్పుడు ప్రపంచ స్థాయి రికార్డులను తిరగరాస్తుంది. ఈ ఘనతలో సింహభాగం దర్శకుడు రాజమౌళికి దక్కుతుంది. బాహుబలి సినిమాతో telugu cinema మార్కెట్ స్థాయిని రెండు వేల కోట్లకు తీసుకెళ్లిన ఘనత జక్కన్నది. హాలీవుడ్ సినిమాలకు ఏమాత్రం తీసిపోని విధంగా మన సినిమాలను తీర్చిదిద్దవచ్చని ఆయన నిరూపించారు. రాజమౌళి బాటలోనే నడుస్తూ మరో సంచలనం సృష్టించిన దర్శకుడు సుకుమార్. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో ఆయన తెరకెక్కించిన పుష్ప టూ ఏకంగా పదహారు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులను నెలకొల్పింది. ప్రభాస్ తర్వాత అల్లు అర్జున్ను పాన్ ఇండియా స్టార్గా నిలబెట్టిన ఘనత సుకుమార్కి దక్కుతుంది. అయితే రాజమౌళి, సుకుమార్ సినిమాల వెనుక కొన్ని ఏళ్ల శ్రమ, వందల కోట్ల బడ్జెట్ ఉంటుంది. వారొక సినిమాను పూర్తి చేయడానికి చాలా సమయం తీసుకుంటారు. కానీ స్టార్ డైరెక్టర్లకు భిన్నంగా తెలుగు ఇండస్ట్రీలో ఒక మినిమం గ్యారంటీ దర్శకుడు దూసుకుపోతున్నాడు. ఆయనే అనిల్ రావిపూడి. భారీ బడ్జెట్, ఏళ్ల తరబడి షూటింగ్ అనేవి అనిల్ నిఘంటువులోనే లేవు. తక్కువ సమయంలో పరిమితమైన బడ్జెట్తో బాక్సాఫీస్ వద్ద అద్భుతాలు సృష్టించడం ఆయన శైలి. తన కెరియర్ మొదట్లో ఏడు కోట్లతో తీసిన పటాస్ సినిమా ఏకంగా ఇరవై ఎనిమిది కోట్లు తెచ్చిపెట్టింది. అలాగే ముప్పై కోట్ల బడ్జెట్తో తీసిన ఎఫ్ టూ సినిమా నూట ఇరవై కోట్లు రాబట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. మహేష్ బాబుతో తీసిన సరిలేరు నీకెవ్వరు చిత్రానికి హీరో రెమ్యూనరేషన్తో కలిపి కేవలం డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెడితే అది రెండు వందల యాభై కోట్లకు పైగా వసూలు సాధించింది. రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మూడు వందల కోట్ల క్లబ్లో చేరిన అనిల్ ప్రస్తుతం మన శంకరవరప్రసాద్ గారు చిత్రంతో మరో మూడు వందల కోట్ల దిశగా పరుగులు పెడుతున్నారు. ఎక్కువ రోజులు భారీ బడ్జెట్తో రాజమౌళి, సుకుమార్ వండర్స్ క్రియేట్ చేస్తుంటే తక్కువ రోజుల్లోనే భారీ లాభాలను నిర్మాతలకు అందిస్తూ అనిల్ రావిపూడి గ్రేట్ అనిపించుకుంటున్నారు. tollywood లో ఇప్పుడు ఎక్కడ చూసినా అనిల్ రావిపూడి పనితీరుపైనే ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది.